పెన్షనర్స్కి ప్రకటన, రేపటి నుంచి చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటే. సో లేట్ చేయకుండా టాపిక్ దగ్గర వెళ్దాం. ఈ రోజు పెన్షనర్స్కి సంబంధించి ఒక మంచి న్యూస్ అయితే వచ్చింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, బకాయిల చెల్లింపు అని చెప్పి. సో రేపటి నుంచి బకాయిల చెల్లింపుపై మంత్రి కీలక ప్రకటన చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, రిటైర్ అయిన ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్, అత్యవసర వైద్య ఖర్చులు, మెడికల్ రియంబర్స్మెంట్, పిల్లల వివాహం వంటి అత్యవసర అవసరాలుగా ఉన్న ఈ క్లెయిమ్లను ప్రాధాన్యత క్రమంలో పెన్షనర్స్కి క్లియర్ చేయాలని చెప్పి, చెల్లించాలి అని చెప్పి నిర్ణయం చూస్తున్నాం. సో ముఖ్యంగా పదవీ విరమణ వరకు ఉన్నటువంటి అమౌంట్ మొత్తాన్ని కూడా మనకి చెల్లించాలి అని చెప్పి మనకి చెప్పడమే జరిగింది. సో ముఖ్యంగా దీనిపై కూడా మనకి గతంలో ఆదేశాలు ఇస్తామని చెప్పి మంత్రి చెప్పినట్టు చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా సానుకూలంగా స్పందించిన ఆర్థిక మంత్రి పయ్యావుల సో మనకి అమౌంట్ అయితే చెల్లిస్తామని చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి మనకి ఒక హామీ అయితే ఇవ్వడమే జరిగింది. సో వేల కోట్ల బకాయిలు అయితే పెన్షనర్స్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇవి చెల్లిస్తారు. అదేవిధంగా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ను మర్యాదపూర్వకంగా మనకి కలవడమే జరిగింది. అదేవిధంగా కనీస జీవన ప్రమాణానికి చట్టపరమైన ప్రమాణం ఏర్పాటు చేయనున్నారు. దీనివల్ల మనకి మనకి జీతాలు అయితే తగ్గవు. Thanks for watching. Nice day to all.